భూమిని మాత్రం ప్రేమగా చూస్తూ నవ్వుతూ ఉంటాడు. భూమితో గడిపిన సన్నివేశాలన్నీ గుర్తు చేసుకొని చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. వెంటనే భూమి కోసం నుదుటన కుంకుమ పెట్టడానికి దేవుడి దగ్గర బొట్టుని తీసుకొని వస్తాడు. వెంటనే భూమికి పెట్టబోతూ ఉండగా, నేను బొట్టు పెడితే ఖచ్చితంగా భూమి లేస్తుంది అని అంటూ వెంటనే ఎదురుగా ఉన్న అద్దానికి బొట్టు పెడతాడు. చాలా సంతోషంగా అలా భూమిని చూస్తూ ఉంటాడు. భూమి అడ్డు రావటం, గగన్ని పడేయటం, బుల్లెట్ భూమి గుండెల్లో గుచ్చుకోవటం అదంతా గుర్తు చేసుకుని అలానే చూస్తూ ఉంటే మరోవైపు మాత్రం శోభన గదిని ఎంతో అందంగా అలంకరిస్తాడు వంశీ వాళ్ళ నాన్న. ఏంటండి మీరేం చేస్తున్నారు? అక్కడేమో వదినేమో కోడల్ని రెడీ చేస్తుంది, ఇక్కడేమో మీరేమో ఈ ఏర్పాట్లు చేస్తున్నారు. అసలు ఈ శోభనం జరిగించేలా ఉన్నారు కదా మీరందరూ కలిసి. నీ సంతకం లేకుండా ఈ ఇంట్లో ఎప్పుడైనా నా ఆర్డర్ పాస్ అయిందా చెప్పు సౌందర్య. నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పవే. ఏంటంటే వాళ్ళు ఇస్తానన్న కట్న కానుకలు ఇచ్చే వరకు ఏది జరగడానికి వీల్లేదని అంటాను. మనోడు మన మాట వింటాడనుకుంటున్నావా? మరంతే కదా, సడన్ బ్రేక్ వెయ్యాలండి. అంటే సడన్ బ్రేక్ వేయాలంటే ఎలా ఆపడం? వాడు మనం మాట వినాల్సిందే. మీరేం చేస్తారో నాకు తెలీదు. సరే సౌందర్య పద, ముందు వాడి దగ్గరికి వెళ్ళి వాడికి చెప్దాం. సరే అండి పదండి అని అంటూ వంశీ ఉన్న రూమ్లోకి వెళ్ళగానే అంతలో వంశీ మాత్రం స్ప్రే కొట్టుకొని ఎంతో అందంగా రెడీ అవుతూ ఉంటాడు. ఏం చేస్తున్నావురా? రెడీ అవుతున్నాను. అమ్మాయి కోసం ఇంతలా రెడీ అవుతున్నావా? మరి స్టైల్గా ఉండాలి కదా నాన్న, అందుకే ఈ గెటప్ అంతా. అమ్మాయిని నువ్వు ముట్టుకోవడానికి వీల్లేదు. ఏంటి నాన్న ఏమంటున్నావు? ఫస్ట్నైట్ రోజు ముట్టుకోకూడదురా నువ్వు. ఎందుకు? నిన్న మధ్యాహ్నమే పంతులు గారు చెప్పారు కదా, మర్చిపోయారా ఫస్ట్ నైట్ జరిపించాలని? గుర్తు పెట్టుకున్నారా లేదా అనే విధంగా వంశీ అంటూ ఉంటే, మాకంతా తెలుసురా, నువ్వు మాత్రం ఈ మొదటి రాత్రి మీరిద్దరు జరుపుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే కట్న కానుకలు ఇస్తేనే శోభనం జరగాలి. ఇక ఈ పని పూర్తయితే అవి రావేమో అని నా బాధరా, అందుకే చెప్తున్నాను వినరా. నీకే చెప్తుంది, ఏమంటావు? సరే అమ్మా, ఇక మీ ఇష్టం. కానీ మేం దూరంగా ఉండాలంటే ఉండాలి, అర్థమవుతుంది కదా. సరే సౌందర్య, ఇక పద మనం వెళ్దాం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇదేంటి ఇలా జరిగింది? కోడి కూరను ముందు పెడితే ఎవరైనా తినకుండా ఉంటారా? కర్మ కర్మ అని మనసులో వంశీ అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఎంత ముద్దుగా ఉన్నావో. అవునా అమ్మా? అత్తయ్య నన్ను ఆశీర్వదించండి. ఇక ఈ ఇంటిని పెంపొందించే బాధ్యత నీదే అమ్మా, నా దిష్టే నీకు తగిలేలా ఉంది అని అంటూ దిష్టి చుక్క పెడుతుంది. ఒక్క నిమిషం ఇలా రామ్మా, నీతో మాట్లాడాలి. ఏంటత్తయ్య నాతో మాట్లాడాలని అన్నారు? పెళ్లి బట్టలతో మీ పెళ్లి కాలేదు కదమ్మా, అందుకే ఈ బట్టలతోనైనా తిరుపతి దగ్గరికి వెళ్ళాలని అనుకుంటున్నాను. కాబట్టి కొన్ని పాటించాల్సిన నియమాలు ఉంటాయి. ఏంటత్తయ్య, తిరుపతి వెళ్ళొచ్చేదాకా ఏ కార్యం చేసుకోకుండా ఉంటే మంచిది. ఎందుకంటే మా అమ్మ చెప్పిందని వాడికి చెప్తే వాడు బాధపడతాడేమో. సరే అత్తయ్య, మీరు చెప్పినట్టుగా నేను చెప్పను. సరే అమ్మా, ఇదిగో ఈ పాలు తీసుకో అమ్మా అనే విధంగా అంటూ ఇక వెంటనే పాల గ్లాస్ తీసుకుని అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఇప్పుడు ఆయనకి ఏమని చెప్పాలి, ఎలా చెప్పాలి అని అనుకుంటూ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఇక పాల గ్లాస్ పట్టుకొని ఇందు రూమ్లోకి వెళ్ళగానే అంతలో వంశీ చూస్తాడు. వచ్చావా వచ్చావా ఇందు అని అంటూ అమాంతం ఇందు మీద పడబోతూ ఉండగా మీరు ఉండండి అని అంటూ నెట్టేయగానే ఏంటి అలా నెట్టేస్తున్నావు సిగ్గా అని అంటూ మళ్ళీ వెంటనే హత్తుకోపోతూ ఉంటాడు. మీరు ఉండండి, ఏంటి ఇందు ఎప్పుడైనా మనం ఒకటి కావాలి కదా అని అంటూ వెంటనే భుజాలను తడుముతూ ఉంటాడు. నేను ఎందుకు చెప్తున్నానో వినండి అబ్బా అని అంటూ నెట్టేస్తూ ఉంటే ఏంటి అలా చేస్తున్నావు ఏంటి అని అంటూ వెంటనే దగ్గరగా వచ్చి ముద్దు పెట్టబోతూ ఉంటే ఇది కరెక్ట్ కాదండి. ఎందుకు కరెక్ట్ కాదు అంటే అత్తయ్య మీకు దూరంగా ఉండాలి అని చెప్పింది. తిరుపతికి ఈ బట్టలతోనే వెళ్తే మంచిదని, ఈ కార్యం జరగకూడదని చెప్పింది. ఓ మా అమ్మ చెప్పిందా? అవును, అందుకే తిరుపతి వెళ్ళొచ్చాకే ఈ కార్యం జరగాలి. సరే అయితే మా నాన్న కూడా చెప్పాడు, ఎలాగో ఒక అమ్మాయి పుడితే తిరుపతి కొండలు ఎక్కుదామని. మా నాన్నని నేను అడిగాను కదా, మా అమ్మని నువ్వు తర్వాత అడుగుతావు, మా నాన్న అన్నదాన్ని మనం పూర్తి చేయాలి కదా అని అంటూ వెంటనే అలా ఇందుని దగ్గరగా తీసుకుంటాడు వంశీ. ఇక మరోవైపు మాత్రం నెమ్మదిగా నెమ్మదిగా అమ్మ ఇందో అని అంటూ వెంటనే బెడ్ మీద పడుకోబెట్టి అలా ఫీవర్ చూడగానే, ఏంటమ్మా భూమి చాలా ఫీవర్గా ఉంది, ఇప్పుడే ఉండు డాక్టర్ని తీసుకుని వస్తాను అని అంటూ వెంటనే డాక్టర్ వచ్చి చూసేసరికి ఇక ఇంజెక్షన్ ఇచ్చి మీరు చాలా కేర్ఫుల్గా చూసుకోండి. సరే డాక్టర్ అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోగానే, ఇదిగో అమ్మా పాలు తాగమ్మా, పాలు తాగి ట్యాబ్లెట్స్ వేసుకోవాలి కదా అని అంటూ శారద ట్యాబ్లెట్స్ ఇవ్వగానే ట్యాబ్లెట్స్ వేసుకుంటుంది. ఇక వెంటనే తడిగుడ్డ వేసి మొత్తం అంతా కూడా తుడుస్తూ ఉంటుంది. నీకేం కాదమ్మా, నేనున్నాను. ఆంటీ thanks aunty. ఏంటమ్మా నువ్వు నాకు thanks చెప్పడం ఏంటి? నా కొడుకు ప్రాణం నిలబెట్టావు, నేను చేసింది ఏముంది, నీ రుణం చాలా ఎక్కువమ్మా. అవునా ఆంటీ? సరే అమ్మా పడుకో తల్లి, ప్రశాంతంగా నిద్రపో అని విధంగా అనగానే వెంటనే పడుకుంటుంది. నువ్వు నా కొడుకు ప్రాణం కాపాడిన దానివి, నీ గుండె వందేళ్ళు బ్రతికేలా చూడాలి, ఆ దేవుడే చూడాలి స్వామి అని విధంగా అంటూ శారద మొక్కుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ మనసులో, దీనికోసం ఈ లగేజ్ బ్యాగు మొయ్యాల్సి వస్తుందా?
అసలు ఇక్కడికి వస్తానని అనుకోలేదు. అడ్డమైన దానికోసం ఇవన్నీ మోస్తున్నాను. ఈ దరిద్రాన్ని ఇలా మోస్తానని అనుకోలేదు అని అంటూ ఉండగా అంతలో శరత్చంద్ర చూడగానే ఈ దరిద్రాన్ని ఇలా చూస్తానని అనుకోలేదు. ఆ దరిద్రము అదిగో అక్కడ కాపలా కాస్తుంది, దాన్ని ముందు బయటికి పొమ్మను. ఓకే బావా నేనున్నాను కదా అని విధంగా అంటూ కరెక్ట్ టైంకి కరెక్ట్గా దొరికావు అని అంటూ లోపలికి వెళ్తుంది. ఏంటి ఇక్కడేం చేస్తున్నావు? ఏమీ తెలియనట్టు చూస్తున్నావేంటి? ఓ కూల్గా ఉన్నావు కదా, నీ బ్రతుకు కూడా ఇప్పుడు కూల్గా సాగుతుందనా ఏంటి? అంటే ఇప్పుడే భూమి గొడవ కోలుకుంటుంది, గొడవలెందుకు, డిస్టర్బ్ చేయకండి. నేనెందుకు గొడవ చేస్తాను? నేను నీకు చెప్తున్నాను, మా ఆయన చాలా ఖర్చు పెట్టి ఇదిగో ఈ భూమిని బ్రతికించుకున్నాడు. నీ నీడ కూడా తన మీద పడితే తను చచ్చిపోదు. నా నీడ? అవును నీ నీడే. కాబట్టి నువ్వు ఇక్కడ ఉండకుండా ఉండడమే మంచిది. నీ కొడుకు నువ్వొక పెద్ద అమ్మవని నీ బొమ్మను సొసైటీకి చూపిస్తూ ఉంటాడు. నువ్వంత గొప్పదానివే అయితే మొగుడు వదిలేసిన తరువాత ఇద్దరు పిల్లలతో ఒంటరిగా ఎలా బతికావు? అంత టాలెంట్ నీలో ఉందా? ఆడదానికి టాలెంట్ ఎందుకు, అందం ఉంటే సరిపోతుంది కదా. అప్పుడు శారద వెంటనే మీరలా మాట్లాడకండి, ఎందుకంటే తప్పుడు దాన్ని చేయటం మానేయండి. తప్పుని తప్పు అంటారు, ఏమంటారు? నువ్వు చేసిందంతా తప్పే కదా, మరి అలాంటప్పుడు తప్పనకుండా ఒప్పని అంటారా? నీ నిజం చెప్పడంలో తప్పేముంది అని అనగానే శారద చాలా బాధపడిపోతూ ఉంటుంది. శారదకి తెలివి అందముంది. నీ తప్పులు తెలియకుండా నీ పిల్లల్ని భలే పెంచావు. వదిలేసిన మొగన్ని మళ్ళీ నీ వైపుకు చుట్టుకుంటూ భలే తిప్పించుకుంటున్నావు. అంతలో శారద ఏడుపు చూసి వెంటనే ఆంటీ ఏమైందంటే, ఎందుకు ఏడుస్తున్నారంటే అని ఈ విధంగా భూమి అంటూ ఉంటే, తప్పులు చేస్తుంటే చెప్పాలి కదా, పాపాల గురించి మీరే మాట్లాడాలి. పాపాల గురించి మీరు మాట్లాడుతున్నారా? ఏమైందంటే మీరెందుకు బాధపడుతున్నారు చెప్పండి. నిజంగా ఏమైనా అందా? నేనేమైనా కావాలని అన్నానా ఏంటి? తన గురించే మాట్లాడుతున్నాను. అసలు పాపల గురించి మీరు మాట్లాడుతుంటే విచిత్రంగా ఉంది. మీరు ఆంటీని ఏమన్నారు? ఆంటీ ఎందుకు ఏడుస్తుంది? మీరెందుకు వచ్చారు? ముందు మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి. ఓ నిన్నేదో చూడ్డానికి కాదు నేను వచ్చింది, మా వారు తీసుకొస్తే వచ్చాను. కూతురులాంటి నీ మీద పాము పడగ నీడ పడకూడదంటే నన్ను పంపిస్తే ఇదిగో ఇలా వచ్చి చెప్తున్నాను ఇక్కడ ఉండకూడదని అని అనగానే ఇక శారద చాలా బాధపడిపోతూ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక భూమి చాలా బాధగా దీనంగా అలానే చూస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.